అందరికీ నమస్తే. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి పండుగను ఎందుకు జరుపుకుంటారు, ఎప్పుడు జరుపుకుంటారు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సాధారణంగా అశ్వయుజ మాసంలో దీపావళిని జరుపుకుంటారు. దీపావళి గురించి చాలా కథలున్నాయి. రాముడు రావణాసురుడిని చంపి దీపావళి రోజునే అయోధ్యకు చేరుకున్నాడు. విష్ణుమూర్తి అవతారమైన వామనుడు బలిచక్రవర్తిని ఇదే రోజున ఓడించాడట. కానీ అన్నిటికంటే ఆసక్తికరమైన కథ నరకాసురుడి కథ. విష్ణుమూర్తి అవతారాలలో ఒకటి అయిన వరాహ అవతారానికి భూదేవికి పుట్టినవాడే నరకాసురుడు. అతనిలో రాక్షస లక్షణాలు స్పష్టంగా కనిపించడంతో భూదేవి భయపడి విష్ణుమూర్తిని నరకాసురుడిని చంపవద్దని వేడుకుంది. అప్పుడు విష్ణుమూర్తి ఆలోచించి, నీవు తప్ప నరకాసురుడిని ఎవరూ చంపలేరు అని వరమిస్తాడు. ఆ మాట విని భూదేవి సంతోషిస్తుంది. చూస్తూ చూస్తూ తన బిడ్డను తనే చంపుకోననే నమ్మకం తనకి. రోజులు గడిచే కొద్దీ నరకాసురుడికి తిరుగు లేకుండా పోయింది. ఇంద్రుడు కూడా ఓడించలేకపోయాడు. దాంతో దేవతలందరూ విష్ణుమూర్తిని వేడుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి నరకాసురుడి చావు దగ్గరలోనే ఉందని చెప్తాడు. త్వరలోనే విష్ణుమూర్తి శ్రీకృష్ణుడిగా, భూదేవి సత్యభామగా అవతరించారు. మరోపక్క నరకాసురుడి దుర్మార్గాలు ఎక్కువైపోయాయి. అతడు ఋషులను పీడించేవాడు. అలా ఒకసారి శ్రీకృష్ణుడినే ఎదుర్కొన్నాడు నరకాసురుడు. నరకాసురుడి చావు భూదేవి చేతిలోనే ఉందని శ్రీకృష్ణునికి తెలిసి, అందుకే సత్యభామ తనతో పాటు యుద్ధానికి వస్తాను అన్నప్పుడు శ్రీకృష్ణుడు అడ్డు చెప్పలేదు. నరకాసురుడికి శ్రీకృష్ణుడికి యుద్ధం జరుగుతున్న సమయంలో ఒకరికొకరు భీకరంగా తలబడ్డారు. ఆ సమయంలో నరకాసురుడి తన ఆయుధంతో శ్రీకృష్ణుడిని స్పృహ కోల్పోయేలా చేస్తాడు. అంతే, దాంతో సత్యభామే స్వయంగా నరకాసురుడితో యుద్ధం చేస్తుంది. నరకాసురుడిని ధైర్యంగా ఎదుర్కోవడమే కాకుండా తన బాణాలను అతని గుండెలకు నేరుగా గురిపెట్టింది. నరకాసురుడు ఆ బాణాల దాటికి వెంటనే నేల కొరిగాడు. నరకాసురుడు చనిపోయిన ఆ రోజునే NarakaChaturdashi పేరుతో పిలుస్తూ దీపాలు వెలిగిస్తూ టపాసులు పేలుస్తారు. దీపావళి అంటే దీపాల వరస అంటారు. దీపావళి రోజున హిందువులు లక్ష్మీదేవిని చాలా శ్రద్ధగా పూజిస్తారు. లక్ష్మీదేవి ఆ రోజున తన భక్తుల ఇంటికి వస్తుందని నమ్ముతారు. దీపావళిని లక్ష్మీ పూజ అని కూడా అంటారు. దీపావళి రోజున శ్రీ కేదారేశ్వర వ్రతంని కూడా నోచుకుంటారు. అంతే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.